గొబ్బియలో సమాధానమను దాని సంజ్ఞ తెల్పవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో సమ్మతించి మర్మ మంది చదరమై కూచుండుటే గొబ్బియలో.
మరి సమాధానమనగా అర్థమేమిటి గురుదేవా?
శిష్య, ఒక వాక్యం మనం వినాలంటే పెద్దల దగ్గర గుడ్డిగా వినకూడదు. దీనికి ఒక పద్ధతి ఉంది. శాస్త్రదృశ్యం, గురుర్వాక్యం, తృతీయం ఆత్మనిత్యతి, చతుర్థం సంశయచ్ఛేదం, పంచమం ముక్తిదాయకం అన్నారు పెద్దలు. అలాగే ఒక వాక్యం పెద్దల దగ్గర మనం వినేటప్పుడు ఇది శాస్త్రంలో ఉన్నదా లేదా అని శాస్త్రంలో చూసుకోవాలి. శాస్త్రంలో ఉన్న వాక్యానికి గురువాక్యానికి మన అనుభవంలో సరిపడిందా లేదా అని చూసుకోవాలి. ఈ మూడు సరిగా ఉన్నాయిబో అప్పుడు నాలుగవది సంశయరహితమవుతుంది. ఐదవది ముక్తి, అవతల మోక్షమనేది కాబట్టి సమ్మతించి దీన్ని గురువాక్యాన్ని, శాస్త్రాన్ని, అనుభవాన్ని ఈ మూడు మనమే సరిచూసుకుని సమ్మతించుకోవాలి. నేను చెప్పిన అనుభవం చూసుకో, అప్పుడు సమాధానపడుతుంది. మనస్సు చంచలాన్ని వీడిపోతుంది. గాలి లేని చోట దీపంలాగా నిశ్చలంగా నిలుస్తుంది. అలా నిలిచినప్పుడు నీకు దాన్ని సమాధి స్థితి అంటారు. మొత్తం మీద ఇంత పని చేయాలన్నా నాది పొందే సమాధి అంటే నాది అనేది పోనట్లయితే నీకు ఈ సమాధి కుదరదు. అయితే అది ఎక్కడ ఉన్నది, ఎక్కడ నుంచి ఏదైతే అడుగుతుందో అదే నాది. ఆదిలో పుట్టింది నేననేది ఏదైతే ఉన్నదో ఈ నేనే నాది.